హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్య కాలంలో చిన్న వయసులోనే మేము ప్రేమించుకుంటున్నాం, మాకు నచ్చినట్టు మేము ఉంటాం అని చెప్పేసి ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయే స్టూడెంట్స్ ఉన్నారు. ఇంట్లో చెప్పేసి మేము మైనర్స్, ఇప్పుడు మేజర్స్ అయిపోయాం, ఈ సంవత్సరమే మేము మేజర్ అయిపోయాం, మా ఇష్టం, ఇప్పటి నుంచి మేము ఏమైనా చేయొచ్చు అని. ఇంకొంతమంది అసలు తెలిసి తెలియని వయసులో ప్రెగ్నెంట్ చేసేసి ఆ సిచ్యువేషన్లో కూడా చూసేస్తూ ఉన్నాం. మరీ ఇంత దారుణమైన సందర్భాలు చూస్తుంటే అసలు చిన్న వయసులోనే ప్రేమ అవసరమా? ఒకవేళ ప్రేమించుకుంటే దానికి ఉండే పర్యవసానాలు ఎలా ఉంటాయి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు కృష్ణ భరత్ గారు ఉన్నారు, సైకాలజిస్ట్. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే మేడం.
బాగున్నారా?
నేను బాగున్నానండి.
ఓకే. సో చిన్నపిల్లలు స్కూల్లో చదువుకుంటున్నారా అంటే స్కూల్కి పంపించిన పేరెంట్స్ అక్కడ వరకే అనుకున్నట్టుంటారు. చదువు చెప్పే టీచర్స్ ఏమో చదువు చెప్పేసి వదిలేస్తామంటారు. మరి పిల్లలకి అసలు బుద్ధి ఎలా ఉంటుంది? వాళ్ళు ప్రేమించుకోవడం ఏంటి? ప్రేమించుకుని ఇంట్లోంచి వచ్చేంత ధైర్యం, మరి ఏడు ఎనిమిది తరగతుల పిల్లలకు కూడా ఇంట్లోంచి పూర్తిగా హైదరాబాద్ వచ్చేసి ఇక్కడ రూమ్ రెంట్కి ఉండే అంత ధైర్యం వాళ్ళకి ఎలా వస్తుంది? ఇంకొంతమంది అయితే ప్రెగ్నెన్సీ చేసేసి ప్రెగ్నెంట్ అయిపోయి అమ్మాయి డెలివరీ కూడా చేస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ చూస్తే ఆ వయసులో ప్రేమించుకున్నారు బాగానే ఉంది, దానికి ఉండే పర్యవసానాలు ఎలా ఉంటాయి అనే విషయం వాళ్ళు ఆలోచించట్లేదా? ఈ విషయం గురించి ఏమంటారు సార్?
అంటే యాక్చువల్‌గా ఆ వయసులో ఉండేది ప్రేమ కాదండి. అది ప్రేమకి ఒక పరిపక్వత అనేది రావాలి. ఒక మెచ్యూరిటీ లెవెల్ వచ్చిన తర్వాత what is real love, దాంట్లోని ఎసెన్స్ ఏంటి, దాని కాన్సిక్వెన్స్ అనేది తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు మనం ఈ ఘటనలు చూస్తున్నాం కదండీ. ఇద్దరు చిన్నపిల్లలే హైదరాబాద్‌కి వచ్చేయటము, లేదంటే నైన్త్ ఇంటర్మీడియట్ అమ్మాయికి ఒక సెక్సువల్ ఇంటర్ కోర్స్ ఉండటం, ప్రెగ్నెన్సీ ఉండటం, ఇవన్నీ మనం చూస్తున్నాం.
అవును. అవును.
సో వీటి వల్ల పర్యవసానం ఏంటంటే అండి, మనం ఊహించని విధంగా ఉంటుందన్నమాట. అసలు ఆ వయసులో వాళ్ళకున్న ఇన్ఫాచ్యుయేషన్ని, అది ప్రేమ కాదు, ఇన్ఫాచ్యుయేషన్ అన్నమాట.
ఇన్ఫాక్చుయేషన్.
దాన్ని వీళ్ళు ప్రేమ అనుకుంటారు. అందుకే టెక్నికల్గా దీన్ని ఏమంటారంటే పప్పీ లవ్ అంటారు.
Puppy love.
It's puppy love, not real love. తెలిసి తెలియని వయసులో ఆ వచ్చే ఒక క్రష్ కావచ్చు, ఒక ఇష్టం వస్తుంది.
అట్రాక్షన్.
ఆ ఇష్టాన్ని, ఆ ఎక్స్ట్రాక్షన్నే వీళ్ళు ప్రేమ అనుకుంటున్నారు. ప్రేమ అనుకుని దాన్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేసే క్రమంలో వచ్చిన పరిస్థితులు ఇవన్నీ మనం ఈరోజు మనం చూస్తున్నామని అండి.
ఓకే.
ఇది ప్రధానమైన కారణం ఏంటంటే మనం పరిశీలిస్తే మెయిన్ మనకి ఈరోజు ఉన్న మీడియా, ఇంక మనం తప్పదు అది చెప్పుకోవాలి.
Social media అని చెప్పుకోవాలా?
మీడియా, సోషల్ మీడియా కావచ్చు, లేదా ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, లేదా సినిమాలు కావచ్చు, లేదా ఓటీటీ సిరీస్ కావచ్చు, ఇవన్నీ చూస్తున్నాం. మీరు చాలా రోజుల క్రితం కూడా చూడండి, ఒక తూనీగా తూనీగా అంటూ ఒక పాట వచ్చింది. చిన్నపిల్లలు ప్రేమించుకోవటం, వాళ్ళు పెద్ద అయిన ప్రేమించుకోవటం, ఇదంతా ఒక కాన్సిక్వెన్స్ చూపించారు.
అవును.
అంటే ఒక ఒక స్కూల్కి వెళ్ళే వయసులోనే ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి ఇష్టం కలగటం అనేది సాధారణమే, అది కంటిన్యూ కూడా అవ్వచ్చు అనేది ఓ చూపించారు.
సాధారణం చేశారు. నార్మలైజ్ చేయడం అనేది సినిమాల్లో స్టార్ట్ చేశారు. అవును.
జనరల్గా ఏమవుతుంది, ఇలాంటివి మనం చాలా చూస్తున్నాం.
మీకు అంతకుముందు ఒక సినిమాలో కూడా, అంటే పేర్లు చెప్పకూడదు కానీ ఒక సినిమాలో కూడా వాళ్ళిద్దరు డెలివరీ అయినప్పుడే ఒక చేయి పట్టుకుంటే వాళ్ళిద్దరికి రావటము, చిన్నప్పుడే ఒక మెరుపు రావటము, పెద్ద అయ్యేదాకా మళ్ళీ కలవటం వాళ్ళిద్దరూ, ఇవన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఒక ఒక ఎదిగే బ్రెయిన్కి పిల్లలకి ఏమనిపిస్తుంది, ఓ it's a normal, ఏ వయసులో అయినా ప్రేమ వస్తుంది, మనం చిన్న వయసులో కూడా ప్రేమించవచ్చు, తర్వాత దానికి పర్యవసానాలకు వెళ్ళొచ్చు అనే ఒక ఐడియా వస్తుంది కదండి.
ఆ! అవును. మెరుపు రావడం చిన్నప్పటి నుంచి, వాళ్ళు పెద్దయ్యాక కలుసుకోవడం. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. పిల్లలకొస్తుంది. అవును.
ఈరోజు వాళ్ళ పిల్లల మెదడులో వస్తున్న కంటెంట్ అంటే అదే.
హ్మ్.
మీరు సినిమా చూసినా అదే ఉంటుంది, ఓటీటీ సిరీస్ చూసినా అంతే ఉంటుంది, లేదా సోషల్ మీడియాలో చూసినా అలాంటి విషయాలే తెలుస్తున్నాయి.
హ్మ్. అవును. వాళ్ళు చిన్నప్పటి నుంచి మేమిద్దరం ప్రేమించుకుంటున్నాము, మళ్ళీ ఇంకా కుదిరితే బ్రేకప్ అయిందని కూడా చెప్తున్నారు మరి బుజ్జి బుజ్జి పిల్లలు.
ప్రేమించుకుంటున్నాము, బ్రేకప్ అయింది కూడా చెప్తున్నాము. అంటే ఒకప్పుడు మీరు గమనిస్తే అండి, ఒక వయోపరిమితి ఉండేది.
హ్మ్. కరెక్ట్.
అంటే ప్రేమలో పడటానికి ఒక ఫోర్టీన్ ఇయర్స్ తర్వాతనో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాతనో, అంటే కాలేజీకి వచ్చిన తర్వాత అలాంటి ఏదన్నా ఒక ఇన్సిడెంట్లు ఉండేవి.
హ్మ్.
ఒక అమ్మాయిని ఇష్టపడటమో అబ్బాయిని ఇష్టపడటమో ఉండేది.
అవును.
అసలు ఆడపిల్లలు మగపిల్లలు అనే భేదం కూడా తెలిసేది కాదు ఒక పర్టికులర్ పీరియడ్లో.
హ్మ్. కరెక్ట్.
హై స్కూల్ పిల్లల్లో మగపిల్లలు ఆడపిల్లలు కలిసి ఆడుకునేవాళ్ళు, కబడ్డీ ఆడుకునేవాళ్ళు, ఖోఖో ఆడుకునేవాళ్ళు, అన్నీ జరిగాయి.
హ్మ్.
మనం ఒక ఒక జనరేషన్ చూసాం.
అప్పుడసలు భేదాభిప్రాయం. అవును.
అంటే ఆ డిఫరెన్స్ తెలియదు, బాయ్ అండ్ గర్ల్ డిఫరెన్స్ అనేది తెలియదు.
అవును.
కానీ ఈరోజు అంటే ఈ మాధ్యమాల వల్ల, ఈ చుట్టూ చూసిన కంటెంట్ వల్ల చాలా ఎర్లీ ఏజ్లోనే బాయ్ ఏంటి గర్ల్ ఏంటి అనే ఒక ఆ సెక్సువల్ రోల్స్ అనేవి తెలిసిపోతున్నాయి.
హ్మ్. అవును.
అప్పుడు ఆటోమేటిక్ అంటే వీళ్ళు కొంచెం ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఈ ఈ కంటెంట్ ప్రభావంతో వాళ్ళు ఇలాంటి రిలేషన్లోకి వెళ్ళటం అనేది జరుగుతూ ఉందండి.
హ్మ్. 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 ఓన్లీ ఇది మీడియా ప్రభావం అంటారా? ఇంట్లో తల్లిదండ్రులు మరి జాగ్రత్తలు చెప్పకపోవడమా? లేకపోతే నీకు ఈ వయసులో ఇట్లా ఉండాలి నాన్న వాళ్ళకి ఏమైనా క్రమశిక్షణ నేర్పించకపోవడం కూడా కారణం అవ్వచ్చంటారా?
కొంతవరకు ఉంటుందండి. అంటే క్రమశిక్షణ కంటే కూడా సెక్సువల్ ఎడ్యుకేషన్ లేకపోవటం.
హ్మ్. ఓకే.
అంటే మనకంటే ఒక టాబు అనుకుంటారు దాని గురించి మాట్లాడడం, ఇంట్లో దాని గురించి మాట్లాడడము.
ఆ! అవును.
ఒక అంటే ఒక టెన్ ఇయర్స్ కానివ్వండి, ఒక ట్వెల్వ్ ఇయర్స్ బాబు బాబు కానీ పాప కానీ ఉంటే వాళ్ళకి ఒక అడోల్సెంట్ పీరియడ్లోకి వచ్చినప్పుడు ప్యూబర్టీ లక్షణాలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
వాటికి అవేర్నెస్ ఉండాలి.
అవును.
అంటే నాలో ఏం జరుగుతుంది, నా బాడీలో ఎలాంటి మార్పులు వస్తాయి, నా సైకిల్లో ఎలాంటి మార్పులు వస్తాయి, అంటే సైకలాజికల్గా నేను ఎలాంటి మార్పులు వస్తాయి అనేది కొంత అవగాహన ఉంటే వాళ్ళు కొంతవరకు దాన్ని ఆ స్టేజ్ని దాటి రాగలరు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
కానీ ఇది చెప్పేవాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
మీరు ఇంట్లో చెప్పట్లేదు, స్కూల్స్లో చెప్పట్లేదు,
హ్మ్. రిప్రొడక్టివ్ సిస్టమ్ అన్న పాఠం వచ్చినా కూడా దాన్ని ఎలా తోసిపుచ్చాలా?
దాన్ని స్కిప్ చేసేస్తారు, మ్యాక్సిమం స్కిప్ చేసేస్తున్నారు.
ఆ! కరెక్ట్.
దానివల్ల అంటే పిల్లలకి అసలు ఏంటి, అదొక తెలియని పదార్థం అయిపోయింది.
హ్మ్. ఏ దాని గురించి మాట్లాడకూడదు, చెప్పకూడదు.
దాని గురించి మాట్లాడకూడదు. ఒకవేళ వచ్చిన అలాంటి కంటెంట్ వచ్చినా స్కిప్ చేయడం జరుగుతున్నప్పుడు అంటే జనరల్గా చైల్డ్హుడ్ మెంటాలిటీ ఎట్లా ఉంటుందంటే అండి, చైల్డ్ మెంటాలిటీ క్యూరియస్ ఉంటుంది, ఏది తెలియదో దాన్ని ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని ఉంటుంది.
హ్మ్. హ్మ్. యెస్. అవును. అదెందుకు స్కిప్ చేశారనే తెలుసుకోవాలి ఇప్పుడాళ్ళు.
ఆ ఎందుకు స్కిప్ చేశారని తెలుసుకునే క్రమంలో వీళ్ళేంటో ఒక్కోసారి ఆ గైడెన్స్ లేక ఒక రాంగ్ రూట్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అదే మనం గైడెన్స్ ఇస్తే బీయింగ్ యాజ్ ఎ పేరెంట్గా కావచ్చు, బీయింగ్ యాజ్ ఎ టీచర్గా, ఈ వయసు వస్తే నీకు ఇలాంటి లక్షణాలు వస్తాయి, నీ బాడీలో ఈ చేంజెస్ వస్తాయి, నీ మైండ్కి ఇలా అనిపిస్తుంది, it's normal.
ఉంటుంది. హ్మ్. హ్మ్.
కానీ రిలేషన్లో వెళ్ళటానికి this is not certain time, ఇది కరెక్ట్ ఏజ్ కాదు. ఒక ఏజ్ తర్వాత నీకు ఒక మెచ్యూరిటీ వస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది, అప్పుడు కదా నువ్వు వెళ్ళాల్సిందనే ఒక అవగాహన మనం కల్పించగలిగితే కొంతవరకు అవుతుంది కదండి.
అవును.
ఆ పార్ట్ పేరెంట్స్ అండ్ టీచర్స్ తీసుకోవాలి.
హ్మ్.
అంటే ఇంట్లోనూ స్కూల్లో కూడా దీని మీద కొంత పిల్లలకి అవగాహన కల్పించగలిగితే మనం అంటే పూర్తిగా కాకపోయినా కొంతవరకన్నా మనం కంట్రోల్ చేసే అవకాశం ఉంటుందండి.
ఉంటుంది. ఇది సినిమాల్లో కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరు చిన్నప్పుడు ప్రేమించుకుంటారు. పెద్దయ్యాక కలిసి పెళ్లి చేసుకుంటారు. సో, మేమిప్పుడు చిన్నప్పటి నుంచి ప్రేమించుకొని పెద్దయ్యాక పెళ్లి చేసుకుంటామని కూడా కొంతమందుంటారు. వాళ్ళ ప్రేమను ఎలా చూడొచ్చంటారు?
అది చాలా రేర్ అండి. అంటే సినిమాల్లో అంటే జనరల్గా చూపిస్తారు కానీ అలాంటి ప్రేమలు చాలా రేర్గా ఉంటాయి.
హ్మ్.
మీరు రియల్ లైఫ్లో చూస్తే ఒక వంద జంటలు ఉంటే దాంట్లో ఒకటో రెండో ఉంటాయి.
హ్మ్. అవును.
అంతకంటే అంటే వన్ పర్సెంట్ కూడా ఉండకపోవచ్చు.
హ్మ్.
ఒక వన్ పర్సెంట్ ఉంటే చాలా ఎక్కువ. మీకు జనరల్గా అంటే ఇలాంటివి చిన్నప్పుడు మనకు ఉంటారండి. చిన్నప్పుడు క్రష్, అది it's not love, ఒక ఇష్టం.
హ్మ్. yes. యెస్. వాళ్ళంటే ఒక అభిమానం.
పక్కింటి అబ్బాయో పక్కింటి అమ్మాయో బేబీ ఉంటారు, కలిసి ఆడుకుంటాము. ఆ కలిసి ఆడుకునే క్రమంలో ఇద్దరికి ప్రాక్సిమిటీ వస్తుంది, ఒక సాన్నిహిత్యం వస్తుంది, అది ఇష్టంగా మారుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఇష్టాన్నే ఆ వయసులో అంటే దాని ప్రేమ కూడా అనుకోరు, ఇష్టం అంతే.
హ్మ్.
దాన్ని చాలామంది తక్కువ మంది మాత్రమే పెద్ద అయ్యేదాకా పొడిగిస్తారు.
హ్మ్.
ఇలా మారిపోతుంది చూడండి. చిన్నప్పుడు ఇప్పుడు మీరు ఉన్నారండి, మీ చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు మీతో ఉన్నారా?
లేరు.
తక్కువ మంది ఉంటారు, వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు, ఒకళ్ళిద్దరే ఉంటారన్నమాట.
అవును. హ్మ్. ఒకరిద్దరు.
ఒక్కోసారి అది కూడా ఉండదు, ఎందుకంటే మనం విలేజ్ మారిపోయాము లేదా సిటీస్ మారిపోయాము అనుకోండి, ఆ కాంటాక్ట్స్ కూడా ఉండవు.
హ్మ్. ఉండకు.
కాబట్టి చిన్నప్పుడు వచ్చే స్నేహాలు కావచ్చు, అంటే చైల్డ్హుడ్లో మరీ చిన్న వయసులో వచ్చే స్నేహాలు కావచ్చు, లేదా ఇష్టాలు కావచ్చు, పెద్ద అయ్యేదాకా కొనసాగటం అనేది చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే ఉంటుంది.
హ్మ్. ఉంటుంది. హ్మ్.
కానీ సినిమాలు ఇలా చూపిస్తారు కాబట్టి మనం అలాగే ఉంటుందేమో అనుకుంటాం, అంతే తప్ప అది రియల్ లైఫ్లో అంతగా ఉండదండి.
హ్మ్. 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 ఓకే. సో, మరలాంటి ప్రేమని మనం ఎలా చూడొచ్చంటారు? అంటే దాని పర్యవసానాల్ని చిన్న పిల్లలకి అర్థమయ్యేలా ఎలా చెప్పొచ్చంటారు?
ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలండి. మనం ఫస్ట్ సెక్సువల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలండి.
హ్మ్.
సెక్స్ ఎడ్యుకేషన్ అవగాహన కల్పించాలి.
హ్మ్.
నెక్స్ట్ ఎర్లీ ఏజ్లో ఒక రిలేషన్షిప్ వెళ్ళటం వల్ల వచ్చే పర్యవసానాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఆటోమేటిక్గా మీరు గమనిస్తే ఏంటంటే ఇలాంటి రిలేషన్లో వెళ్ళారనుకోండి, first impact on academic success,
హ్మ్. yes. హ్మ్. ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంటారు. అదొచ్చింది. వాళ్ళ చదువు ఆగిపోయిందిగా అక్కడ.
చదువు మీద ప్రభావం పడుతుంది కదండి.
హ్మ్.
ఇప్పుడు పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలు అంటే ఎక్కడో ఒక స్కూల్లోనో కాలేజీలోనో ఉండే పిల్లలు ఉంటారు.
అవును.
అంటే వాళ్ళు ఇంకా ఎర్నింగ్కి రారు కదా.
హ్మ్.
సో అంటే వాళ్ళు ఒక తక్కువ ఏజ్లోనే వాళ్ళ చదువుకి ఆటంకం వచ్చేస్తుంది.
ఫుల్ స్టాప్ పడింది. హ్మ్.
తర్వాత ఏంటంటే ఈ చిన్న ఏజ్లో రిలేషన్షిప్ అంటే జనరల్గా రిలేషన్షిప్ అంటే బ్రేకప్లు కూడా ఉంటాయి, బ్రేకప్ కూడా కామన్గా ఉంటుంది.
అవును. హ్మ్.
ఈ బ్రేకప్ని వచ్చే ఆ టైంలో వచ్చే స్ట్రెస్ని, యాంగ్జైటీని కోప్ చేయటం వల్ల తక్కువ వయసులో కోప్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
మీరు ఇప్పుడు ఒక యాంగ్జైటీని, ఒక స్ట్రెస్ని ఒక ఇరవై ఏళ్ళ వ్యక్తి కోప్ చేయటం వేరు, ఒక పద్నాలుగేళ్ల వయసు వాళ్ళు కోప్ చేయటం వేరు.
హ్మ్. పదేళ్ళు. అవును.
తక్కువ ఏజ్లో వాళ్ళ మీద ఆ ఒత్తిడి, ఆ యాంగ్జైటీ ఉందనుకోండి, it's causes to mental health issues.
హ్మ్. Okay.
ఖచ్చితంగా ఆ వ్యక్తి యొక్క మెంటల్ హెల్త్ మీద ప్రభావం చూపిస్తుందండి. అంటే కొంచెం ఎర్లీగా మనకి మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఈ రిలేషన్స్ వల్ల కూడా, ఒకటి వచ్చే బ్రేకప్ వల్ల.
ఉంటుంది. హ్మ్. ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటండి, అతి త్వరగా ఏంటంటే ఈ ఫిజికల్ దీంట్లోకి వెళ్ళటం వల్ల ఒకవేళ ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ అలాంటివి రావటం వల్ల శారీరకమైన ఆరోగ్యం కూడా దెబ్బ they are they are not ready.
దెబ్బతింటుంది. Yes.
ఇప్పుడు రీప్రొడక్షన్ కూడా ఎస్పెషల్లీ ఉమెన్, గర్ల్, తను ఒక గర్భం దాల్చడానికి, డెలివరీ కావటానికి ఒక కొంత పరిపక్వత రావాలి బాడీ పరంగా కూడా.
హ్మ్. అవును.
అది రాకముందే ఈ డెలివరీ అవ్వటం ఏదైనా జరిగితే తన ఆటోమేటిక్గా తన హెల్త్, ఫిజికల్ హెల్త్ మీద ప్రభావం చూపిస్తుంది.
హ్మ్. ఓకే.
మనం ఈరోజు చూస్తున్నాం కండి, టెన్త్ క్లాస్కే పెళ్లి చేసేస్తున్నారు ఇంతకుముందు, ఇప్పుడంటే లేదు కానీ ఇంతకుముందు టెన్త్ క్లాస్కే పెళ్లి చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి ఆడపిల్ల మీరు గమనించిన థర్టీ ఇయర్స్కే వాళ్ళకి రకరకాల శారీరక అనారోగ్యాలు ఉంటాయి, రకరకాల వ్యాధులు వచ్చేస్తాయి.
అవును. కరెక్ట్.
అది ఎందుకంటే ఎర్లీ ఏజ్లో ఈ ప్రెగ్నెన్సీని క్యారీ చేయటం వల్ల, ఒక ఒకటో రెండో వేయటం వల్ల వాళ్ళ బాడీ మీద ఎఫెక్ట్ ఉంటుందన్నమాట.
హ్మ్. Okay. When they are not ready ఇదంతా అవ్వడం వల్ల హ్మ్.
ఆటోమేటిక్గా ఎప్పుడైతే బాడీ వీక్ అవుతుందో మైండ్ కూడా వీక్ అవుతుంది.
వీక్ అయిపోతుంది.
ఎందరు రెండు ఇంటర్ డిపెండెంట్ కదండి.
అవును.
మీకు మానసికంగా బాగుంటే శారీరకంగా బాగుంటారు, శారీరకంగా బాగుంటే మానసికంగా బాగుంటారు.
ఇంటర్‌లింక్డ్ ఉంటాయి. శారీరకంగా. హ్మ్.
ఎప్పుడైతే శారీరకంగా బాగాలేదో ఆటోమేటిక్గా ఆ ఎఫెక్ట్ మానసిక ఆరోగ్యం మీద కూడా పడుతుంది.
పడుతుంది.
సో టోటల్గా అంటే మనిషి కొంచెం ఇబ్బంది పడే అవకాశం వస్తుందండి.
ఉంటుంది.
These are the కాన్సిక్వెన్స్ మాట ఎర్లీ ఏజ్లో రిలేషన్కి వెళ్ళటం వల్ల.
హ్మ్. ఓకే. హ్మ్. సో, వెళ్ళకపోవడమే మంచిది. ప్రేమ అట్లాంటి <chuckles>
అన్ని విధాలా మంచిదండి. అంటే మీకు జనరల్గా పెద్దవాళ్ళు కూడా అంటుంటారండి, ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలి, అంతేగాని ముందుకు రాకు రాకూడదు.
హ్మ్.
మీకు పెళ్ళి, ప్రేమ, సంసారం ఇవనేవి మనకు ఒక పర్టికులర్ ఏజ్ ఉన్నాయి.
హ్మ్.
గవర్నమెంట్ కూడా అదే కదండి, ట్వంటీ వన్ ట్వంటీ వన్ ఇయర్స్ అట్లా పెడుతున్నారు.
అవును.
ఎందుకు పెట్టారు అది?
హ్మ్.
At that age they are ready.
Yes.
వివాహానికి ఒక పరిమిత వయసు ఎందుకు పెట్టారండి?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ అప్పటికి ఆ ఏజ్ వచ్చేప్పటికి both men and women they are ready to married.
హ్మ్. అవును. కానీ ఈ మధ్య లివ్ ఇన్ రిలేషన్‌షిప్స్ అని అది కూడా చెడగొట్టేసారు.
ఈ లోపు ఇవన్నీ ముందుగా వచ్చేసినాయండి.
అవును.
అంటే ఈ ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడున్న సమాజ పరిస్థితులను బట్టి, మనకి ఈ మీడియాలో వస్తున్న డంపింగ్ అవుతున్న కంటెంట్ని బట్టి ఇవన్నీ కూడా ముందుగా రావటం వల్ల మనకి ఆటోమేటిక్గా మానసిక సమస్యలు కూడా ముందుగానే వచ్చేస్తున్నాయి.
హ్మ్. అవును.
బోనస్గా ఇవి కూడా వస్తూ ఉన్నాయి.
ముందుకొచ్చేసింది. ఓకే. ఇది మారాలంటే కొంచెం గట్టిగా మనల్ని మనమే ఇంట్లో పిల్లల్ని మనం చెప్పుకోవాలి. స్కూల్‌లో టీచర్స్ వాళ్ళు చెప్పాలి. అంతే.
యా అంటే అండి, పేరెంట్స్ బాధ్యత వహించాలి, స్కూల్స్ కూడా బాధ్యత వహించాలండి.
హ్మ్.
ఎందుకంటే పిల్లలు చూసే కంటెంట్ని మనం మార్చలేం.
కరెక్ట్.
ఈరోజు సోషల్ మీడియాకి వెళ్తే సెల్ ఫోన్ ఉందంటే వాళ్ళు ఏ కంటెంట్ చూస్తున్నారనేది మన చేతుల్లో లేదండి, మీరు కంట్రోల్ చేయలేరు.
హ్మ్. అవును.
కానీ మనం కంట్రోల్ చేయగలిగేది ఏంటంటే మన పిల్లల యొక్క యాటిట్యూడ్ని, ఏది తీసుకోవాలి ఏది తీసుకోకూడదు అనేది వాళ్ళకి కనుక నేర్పగలిగితే, పేరెంట్ వైపు నుంచి కావచ్చు, టీచర్ వైపు నుంచి కావచ్చు, ఏ వయసులో ఏది చేయాలి ఏది చేయకూడదు అనే అవగాహన కనుక వాళ్ళకి కల్పిస్తే ఇవి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే కంటెంట్ ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుంది, కానీ దాన్ని నేను కన్జంప్షన్ చేయాలా లేదా అనేది నా చాయిస్, దాన్ని ఎలా తీసుకోవాలో నా చాయిస్.
అవును. అవును. కరెక్ట్.
అది పిల్లవాళ్ళకి అది నేర్పాలన్నమాట.
హ్మ్.
ఇదిగో నువ్వు రైట్ చాయిస్లో ఉండాలి, ఇదిగో ఇది ఈ ఏజ్లో పనికిరాదు అనేది మనం చెప్పగలిగితే మనం దీన్ని కొంతవరకు ఆపచ్చండి.
హ్మ్. ఓకే. సో, మోటివేషన్ అంటేనే నాకెందుకు నాకైతే లిటరల్లీ అ- అ- అంటే ముందు తలపోటు వచ్చేస్తుంది, మనకే ఇన్ని బాధలు ఉన్నాయి, వాళ్ళు చెప్పేదంతా వినాలా ఇప్పుడు మళ్ళీ ఆ మోటివేషన్ అని చెప్పేసి అని. సగం మంది మోటివేషన్ ఇస్తూ ఉంటే దాని కింద కామెంట్లు, అన్న నా జీవితంలో ఏం జరుగుతుంది అదే చెప్పావన్నా, ఇలా నాకు నిజంగా అవుతుందన్న, thank you అన్న, నన్ను మోటివేట్ చేసావు, నేను ఇప్పటి నుంచి మారిపోతాను అంటుంటారు. నిజంగానే ప్రతిరోజు మోటివేషనల్ వీడియోస్ చూస్తే మనం మారిపోయి మోటివేట్ అవుతూ ఉంటామా సార్? అవుతుందా? అలా జరుగుతుందా అసలు?
ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు అతిపెద్ద మార్కెట్ అదేనండి.
ఉమ్, అది నిజం.
పెద్ద మార్కెట్. మోటివేషనల్ క్లాసెస్ కావచ్చు, మోటివేషనల్ వీడియోస్ కావచ్చు, అది ఇప్పుడు ఒక పెద్ద మార్కెట్‌గా మారింది.
ఉమ్, అవును. ఉమ్,
మీకు వాస్తవంగా చెప్పాలంటే అండి, motivation is a myth.
Um,
Psychology ప్రకారం చెప్పాలంటే మోటివేషన్ is a myth మాట.
ఓకే.
మీకు ఎప్పుడు మోటివేషన్ వస్తదండి?
ఉమ్,
ఏదైనా ఒక పని చేసినప్పుడు వచ్చేదే రియల్ మోటివేషన్.
అవును.
సో ఎందుకు వస్తుంది? మీరు ఏదైనా ఒక చిన్న అకాంప్లిష్మెంట్, మీరు చిన్నదో పెద్దదో ఒక విజయాన్ని సాధించారనుకుందాం.
ఉమ్,
అప్పుడు ఏమవుతుందంటే మీకు డోపమైన్ అనేది రిలీజ్ అవుతుంది మీ బ్రెయిన్లో.
ఉమ్,
చిన్నదే కావచ్చు. ఈరోజు మీరు ఒక ఒక ప్రోగ్రామ్ చేశారు, సక్సెస్ అయింది అనుకుందాం.
ఉమ్,
ఒక ప్రశంస వచ్చింది మీకు, బాగా చేశారండి అని కాంప్లిమెంట్ వచ్చింది అనుకోండి, ఇమీడియట్గా మీకేంటి డోపమైన్ రిలీజ్ అవుతుంది, ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్, ఓకే బాగుంటుంది.
ఉమ్, ఉమ్, అవును.
That's motivate you.
అవును.
నెక్స్ట్ టైం మరింత బాగా ప్రిపేర్ అవ్వటానికి, మీరు ఇంకొంచెం వెల్ క్వశ్చన్స్ వేయటానికి మీకు అది మోటివేట్ అవుతుంది.
బాగా చేయాలి. మోటివేషన్ అవుతుంది. ఉమ్, అవును.
ఇదేమీ లేకుండా అంటే ఆ డోపమైన్ హిట్ అనేది వచ్చినప్పుడే మనం మోటివేట్ అవుతాము.
ఉమ్,
ఇక్కడ మోటివేషనల్ వీడియోలో ఏం జరుగుతుంది, మీరు ఏదో మార్కెట్లో చూడండి, మనం యూట్యూబ్ ఓపెన్ చేసామంటే మీకు వందల వేలు దొరుకుతాయి.
ఉమ్, అవును.
రకరకాల అంశాల మీద రకరకాల వ్యక్తులు ఈ మోటివేషన్లు, కొంతమంది హై పిచ్లో ఉంటాయి, కొంతమంది లో పిచ్లో ఉంటాయి, చాలా రకరకాల వీడియోలు మనం చూస్తూ ఉంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్. రకరకంగా ఉంటాయి. అసలు ఎందుకు చెప్తారు? ఇంకొంతమంది అయితే జామకాయని తీయగా ఉందనే కొనుక్కుంటాం, కానీ ఉప్పు కారం వేసుకొని తింటామని చెప్పి మోటివేషన్లు ఇస్తారు. అసలు ఈ సం ఉమ్, ఉమ్,
అది అంటే అది అదొక మార్కెట్ అయిపోయిందండి. అంటే పబ్లిక్ చూస్తున్నారు, మీకు వ్యూస్ ఎక్కువ ఉంటున్నాయి.
అవును.
అలాంటి వీడియోస్కి వ్యూస్ ఎక్కువ ఉంటున్నాయని ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు లేదా కంటెంట్ క్రియేటర్స్ కావచ్చు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే అలాంటి వీడియోస్ని ఎక్కువ చేయడానికి చూస్తున్నాం.
ఉమ్,
అందుకనే ఈరోజు మీకు యూట్యూబ్లో వేల కొద్ది వీడియోలు ఉన్నాయి.
ఉమ్,
మరి వీటిని చూడటం వల్ల లాభమా నష్టమా అని పరిశీలిస్తే కొద్దిపాటి లాభం ఉంది, ఎక్కువ నష్టం ఉంది.
ఉమ్. ఓకే. ఎలా సార్ అంటే?
కొద్దిపాటి లాభం అంటే మీరు ఏదైనా ఒక పని చేయటానికి ఇది హెల్ప్ అవ్వచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కార్ తీసుకోండి, స్టార్టర్ అంటాం.
ఉమ్, ఉమ్.
మీరు స్టార్ట్ చేశారు, డ్రైవింగ్ రాలేదనుకోండి, ఉపయోగం ఏంటి? ఉపయోగం ఏమీ లేదు.
లేదు.
మీకు డ్రైవింగ్ వచ్చి ఉండాలి.
అవును.
అంటే మీరు స్టా కారు స్టార్ట్ చేయటం మీకు తెలిసి ఉంది, కానీ మీకు డ్రైవింగ్ రాలేదనుకోండి, దానివల్ల మీకు కారు ముందుకు వెళ్ళేదేమీ లేదు.
ఉమ్. ఉండదు.
ఎక్కడున్న కారు అక్కడే ఉంటుంది.
అక్కడే ఉంటది.
మీరు కారు స్టార్ట్ చేయాలి, దాన్ని డ్రైవ్ చేయాలి, అంటే డ్రైవింగ్ చేయాలన్నమాట.
ఉమ్.
సో ఈ మోటివేషన్ అంటే స్టార్టర్ లాంటిది.
ఓకే.
ఇది స్టార్టర్ మాత్రమే, మీ ఇంజిన్ స్టార్ట్ అవుతుంది, కానీ మీరు కారు ముందుకెళ్ళాలంటే మీకు డ్రైవింగ్ రావాలి కదా.
ఉమ్. ఓ- మనం కూడా లేచి కదలాలి అక్కడి నుంచి. అవును.
ఆ డ్రైవింగే మనకేంటంటే ఒక కన్సిస్టెన్సీ ఎఫర్ట్ కావచ్చు, లేదంటే డెడికేషన్ కావచ్చు, డిసిప్లిన్ కావచ్చు, ఇవన్నీ ఉంటాయండి.
ఉమ్.
సో ఏది కూడా అంటే మీకు ఎనాలిటీ విజయం చిన్నది కానీ పెద్దది కానీ ఒక సక్సెస్ అనేది ఓవర్ నైట్తో రాదు.
ఉమ్.
దాని వెనక కొన్ని గంటల శ్రమ, కొన్ని రోజుల శ్రమ, కొన్ని సంవత్సరాల ప్రణాళిక ఉంటేనే సక్సెస్ అవుతారు ఎవరైనా. ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఒక స్పోర్ట్స్ మ్యాన్ కావచ్చు, ఒక సినిమా యాక్టర్ కావచ్చు, ఎవరు కూడా ఓవర్ నైట్ స్టార్ అవరండి.
అవును. కరెక్ట్.
అది అంత ఈజీ కాదు.
హ్మ్.
ఎవరికో కొద్దిమందికి అది సాధ్యమవుతుంది తప్ప అంత ఈజీ కాదు ఒక ఫీల్డ్లో నిలబడటం అనేది. దీని వెనక వాళ్ళు చాలా కష్టపడి ఉంటారు, చాలా ప్రణాళిక ఉంటుంది, డెడికేషన్ ఉంటుంది, డిసిప్లిన్ ఉంటాయి.
హ్మ్. అవును.
అన్నీ ఉంటేనే ఒక స్పోర్ట్స్ పర్సన్ గాను, ఒక సినిమా యాక్టర్ గాను, ఒక పొలిటీషియన్ గాను నిలబడగలుగుతున్నారు.
హ్మ్.
కేవలం మోటివేషనల్ వీడియో చూసి అయితే కాదు కదా.
కాదు.
సో ఇవన్నీ డ్రైవింగ్ అంటే మీకు క్లచ్ ఉండాలి, గేర్ ఉండాలి, బ్రేక్ ఉండాలి.
హ్మ్.
ఇవన్నీ ఉన్నప్పుడు, వాటి మీద అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మీ కార్ని సరిగ్గా ముందుకి తీసుకెళ్తారు.
ముందుకు తీసుకెళ్ హ్మ్.
సో మోటివేషన్కి వర్క్కి ఉన్న తేడా అదండి.
Okay.
It's only starter.
హ్మ్.
మీరు కీ ఇవ్వటానికి పనికొస్తుంది తప్ప బండి ముందుకు వెళ్ళటానికైతే, ఒక బండి ముందుకు వెళ్ళాలంటే మీరు ఇవన్నీ చేయాల్సిందే.
పనికిరాదు.
మీ ప్లానింగ్ ఉండాలి, మీ డెడికేషన్ ఉండాలి, మీ ప్లానింగ్ ఎగ్జిక్యూషన్ ఇవన్నీ చేయాల్సిందే.
హ్మ్.
అంటే వర్క్ చేయాలి.
హ్మ్.
ఎప్పుడైతే వర్క్లో మీరు సక్సెస్ అవుతారో it's create motivation. మీకు ఇంకో పని చేయడానికి ముందుకి తీసుకువెళ్తుంది.
అప్పుడొస్తుంది. మోటివేషన్ వస్తుంది. హ్మ్.
ఇది మర్చిపోతాం అన్నమాట మనం. జనరల్గా ఎక్కువగా మోటివేషన్ వీడియోలు చూసేవాళ్ళు ఏంటంటే వీళ్ళు ఏ పని చేయరు.
హ్మ్.
మీరు గమనించండి,
<chuckles> అవును. ఇంట్లో కూర్చొని ఏదో ఒకటి చేయాలని చెప్పి
రోజు మొత్తం చూస్తూ ఉంటారు, కామెంట్లు పెడతా ఉంటారు,
అవును. రోజు మొత్తం మోటివేషనల్ వీడియోస్ చూస్తే తర్వాత ఏం చేస్తారు?
వీడియో చూస్తూ ఉంటారు, వాటి కింద కామెంట్స్ మీరు చెప్పినట్టుగా అన్న ఇది సూపర్ అన్న, అన్న ఇది డూపర్ అన్న, నిజంగా నా లైఫ్కి మీరు దేవుడు అన్న, ఇట్లాంటి కామెంట్లు పెడుతూ ఉంటారు.
హ్మ్. <chuckles> అవును.
పనిచేసే వాళ్ళు ఎవరు అంత ఇదిగా చూడరండి, మోటివేషన్ అంత ఖాళీ ఉండరు.
అసలంత ఖాళీగా ఎందుకుంటారు? <chuckles>
సో ఏ పని చేయని వాళ్ళు చూస్తున్నారు. ఎందుకు అది సంభవిస్తుందంటే అండి, మీకు ఎక్కువ మోటివేషనల్ వీడియో చూడటం వల్ల మీకు యాక్షన్ పెరాలసిస్ అనే ఒక స్థితి వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
యాక్షన్ పెరాలసిస్ అంటే ఏమవుతుంది, ఇప్పుడు మనకి ఏం ఏం చెప్పుకున్నాము, మీరు ఒక పని చేస్తే దానివల్ల వచ్చే సక్సెస్ వల్ల మీకు డోపమైన్ వస్తుంది అంటున్నాం.
అవును.
ఈ మోటివేషనల్ వీడియో చూడటం వల్ల మీకు డోపమైన్ రిలీజ్ అయిపోతుంది.
హ్మ్.
అంటే మీకు పని చేయకుండానే మీ మెదడుకి ఏం కావాలో, డోపమైన్ కావాలో అది వచ్చేస్తుంది.
డోపమైన్ రిలీజ్ అయిపోయింది. హ్మ్.
ఇంకా మీకు మీ మెదడు ఏమనుకుంటుంది, నీకు పని చేయాల్సిన పని ఏముంది, తనకు కావాల్సింది వచ్చేసింది.
ఓకే.
ఏ పని చేయకుండా వీడియో చూడటం వల్ల డోపమైన్ వచ్చేసింది.
హ్మ్.
సో ఇంకా తను పని చేయడానికి మీ మెదడు సహకరించదు. నువ్వు పని చేయని చెప్పదు మీకు మెదడు, నువ్వు కూర్చుని వీడియోలు చూ అని చెప్తూ ఉంటుంది అన్నమాట. సో దీన్నే మనం యాక్షన్ పెరాలసిస్ అంటాం.
హ్మ్. ఓకే.
అంటే వీళ్ళంతా ఏంటంటే వీడియో చూడటము, చేద్దాం అనుకోవటము, చేయకపోవటము, మళ్ళీ ఇంకో వీడియో చూడటము, చేద్దాం అనుకోవటం, ఇంక ఇలాగే కొనసాగుతూ ఉంటుంది అన్నమాట.
హ్మ్. కొనసాగుతుంటుంది.
యాక్షన్ పార్ట్ ఉండదు.
ఉండదు.
సో అందుకని దీన్ని యాక్షన్ పెరాలసిస్ అని అంటూ ఉంటారండి.
ఆ! ఓకే.
ఇంకోటి ఏంటంటే ఫాల్స్ రివార్డ్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది.
False reward system.
Reward system మన బ్రెయిన్లో రివార్డ్ సిస్టమ్ ఉంటుందండి.
హ్మ్.
రివార్డ్ సిస్టమ్ అంటే మీరు ఏదైనా అకాంప్లిష్ చేసినప్పుడు, ఒకటి సాధించినప్పుడు, వాటి మనం చెప్పుకున్నట్లుగానే ఈ సర్క్యూట్లో అంటే డోపమైన్ రిలీజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది మీకు బ్రెయిన్కి ఒక హాయి అనే ఫీలింగ్ ఇస్తుంది, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఇస్తుంది, మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది.
ఓకే. హ్మ్.
సంతోషం ఎవరైనా కోరుకుంటారు కదండి.
అవును.
ఇప్పుడు మీకు ఒక ఫీలింగ్ హాయిగా ఉందనుకోండి, మీరేం చేస్తారు?
మళ్ళీ ఇంకొంచెం సంతోషం కావాలని అనుకుంటాను.
వద్దనుకుంటారా? కావాలనుకుంటారా? కావాలనుకుంటారు కదా.
హ్మ్.
సో అలా బ్రెయిన్ ఏమవుతుందంటే మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటుంది. సో ఈ మోటివేషనల్ వీడియో చూడటం వల్ల ఏంటి, డోపమైన్ అందుతుంది బ్రెయిన్కి.
హ్మ్.
సో తనకు మళ్ళీ డోపమైన్ కావాలి, ఇంకో వీడియో చూస్తుంది, మళ్ళీ డోపమైన్ కావాలి, ఇంకో వీడియో చూస్తుంది. అంటే రివార్డ్ సిస్టము న్యాచురల్గా రావాల్సిన రివార్డు మీకు ఆర్టిఫిషియల్గా ఏ పని చేయకుండా వస్తుంది, ఏ అకంప్లిష్మెంట్ లేకుండా వస్తుంది.
హ్మ్. ఓకే.
అంటే మీరు రియల్ లైఫ్లో ఏం సాధించకుండానే మీకు డోపమైన్ వచ్చేసింది కాబట్టి ఒక ఆ ఫాల్స్ రివార్డ్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి మిమ్మల్ని ఏ పని చేయడానికి ముందుకు నడుపుతుంది అన్నమాట.
హ్మ్. ముందుకు రా యాహ్!
ఇదొకటి జరుగుతుందండి.
ఓకే.
మూడో కాన్సెప్ట్ ఏంటంటే ఈ సెల్ఫ్ ఎస్టీమ్ తగ్గిపోతుంది.
హ్మ్. మన మీద
అంటే మీరు ఒక వ్యక్తి, మేము ఇంతకుముందు చెప్పుకున్నాం కదండి, ఒక వ్యక్తి విజయం సాధించాడు, మనకి ఆ మోటివేషనల్ వీడియోలో ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ చూపిస్తారు వాళ్ళ సక్సెస్ అంతా.
హ్మ్.
దీని వెనక కొన్ని ఏళ్ల చరిత్ర ఉంటుంది, కొన్ని ఏళ్ళ కష్టం ఉంటుంది.
సంవత్సరాలుంటది. అవును.
ఇది ఇది చూపించరు కదా ఎవరు కూడా, సక్సెస్ అయింది మాత్రమే చూపిస్తారు.
హ్మ్.
ఇది చూసినప్పుడు ఏంటి జనరల్గా కొంతమందిలో ఏమనిపిస్తుంది, నేను ఇలా సాధించలేకపోయానే కంపారిజన్, అమ్మో వీళ్ళందరూ సాధించేశారు, అదిగో ఆ అమ్మాయి ఎలా చేసేసింది, ఈ అమ్మాయి ఎలా చేసేసింది, అలా ఎలా అయిపోయింది, నేనేంటి నాకు ఎంత చదువు ఉంది లేదా తెలివితేటలు ఉన్నాయి, నేనేం చేయలేకపోయానే అని ఒక డీమోటివేషన్, అంటే లో సెల్ఫ్ ఎస్టీమ్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇంత తొందరగా అయిపోయిందంట. హ్మ్.
అంటే వాళ్ళ సామర్థ్యం మీద వాళ్ళకి నమ్మకం తగ్గిపోతూ ఉంటుంది.
పోతుంది.
ఇది కొంత ఏమవుతుందంటే న్యాచురల్గా చేయాల్సింది కూడా వాళ్ళు చేయలేకపోవడం అనేది జరుగుతుందండి.
చెయ్యరింకా.
సో ఇలా ఉంటాయి మేడం, మీరు మోటివేషన్లు ఎక్కువ చూడటం వల్ల ఈ డేంజర్స్ ఉంటాయి.
హ్మ్. కానీ అసలు సక్సెస్ ఇచ్చే మోటివేషన్ కంటే ఒకవేళ ఒకవేళ నిజంగా ఫెయిల్ అయితే ఇచ్చే మోటివేషన్ ఎక్కువుంటుంది అంటుంటారు. అది ఎంతవరకు నిజం? మనం ఫెయిల్ అయినప్పుడే దాంట్లోంచి ఇంకా చెయ్యాలి, ఖచ్చితంగా నేను గెలవాలి అనే ఒక కసి మొదలవుతుంది అంటారు. అది ఎంతవరకు నిజం?
ఎస్ మేడం, అంటే failure very crucial to success.
హ్మ్.
మరి ఎన్ని హిస్టరీ తీసుకోండి, చరిత్ర క్రియేట్ చేసిన వ్యక్తుల చరిత్ర వాళ్ళ యొక్క లైఫ్ తీసుకుంటే, వాళ్ళ లైఫ్ స్పాన్ తీసుకుంటే they are failures.
హ్మ్. Yes. వాళ్ళు తొంభై తొమ్మిది సార్లు ఫెయిల్ అయితే
ఒకటో రెండో సో మెనీ ఫెయిల్యూర్స్ తర్వాతనే వాళ్ళు ఈరోజు మనం చూస్తున్న స్థాయిలోకి ఉంటున్నారండి.
హ్మ్.
అందుకనే ఇప్పుడు ఫెయిల్యూర్ని ఎలా ఎదుర్కోవాలనేది మనము యువతరానికి చెప్పాల్సిన అవసరం ఉంది, యూత్కి చెప్పాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
కానీ అన్ఫార్చునేట్లీ ఏం జరుగుతుందంటే అండి, మనకి సొసైటీలో we focus on success only.
Yes.
మీకు స్కూల్ దగ్గర నుంచి యూనివర్సిటీల దాకా మీరు సక్సెస్ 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 అనే పదం తప్ప రెండో పదం మనం వాళ్ళ మెదడులో ఇన్కల్ చేయట్లా.
ఇనం పెట్టట్లేదసలు. హ్మ్.
సో అందువల్ల ఈరోజు మీరు చూడండి, చిన్న చిన్న ఫెయిల్యూర్స్ని కూడా తట్టుకోలేక తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు.
Correct.
It's a part of life.
హ్మ్. ఒక్కసారి
Failure అనేది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అనేది మనం టీచ్ చేయగలిగితే ఆటోమేటిక్గా వాళ్ళు దాన్ని తీసుకోగలుగుతారు, మళ్ళీ సెట్ చేసుకోగలుగుతారు.
హ్మ్. అదే ఒకసారి రెండు సార్లు ఓడిపోగానే ఇంక అయిపోయింది నా జీవితం, నాకేం రాదు, నేనేం చేయలేను, వాళ్ళు చూడు ఎలా చేశారో అని చెప్పేసి. ఆ వాళ్ళు తొంభై తొమ్మిది సార్లు ఓడిపోయి వంద సార్లు అది గమనించరు.
తొంభై తొమ్మిది సార్లు ఓడిపోయి ఉంటారండి. అది అందుకని ఎందుకంటే ఇది మనము ఇన్కల్ చేస్తున్నాం అన్నమాట.
హ్మ్.
నువ్వు సక్సెస్ అయితేనే సమాజం నిన్ను గుర్తిస్తుంది, సక్సెస్ అయితేనే నీ చుట్టూ అందరూ ఉంటారు, ఇలాంటి కొన్ని ఫాల్స్ ఎజంప్షన్స్ని మనము ఆ మెదడులో జొప్పిస్తున్నాము.
అవును. హ్మ్.
అసలు సక్సెస్ అనేక అసలు దానికి ఒక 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 డెఫినేషనే లేదండి.
కరెక్ట్.
క్లియర్ కట్ డెఫినేషన్ లేదు. ఎందుకంటే సక్సెస్ అంటే మీకుండే డెఫినేషన్ వేరు, నాకున్న డెఫినేషన్ వేరు, సమ్ ఎక్స్కుండే డెఫినేషన్ వేరు, సమ్ వైకుండే డెఫినేషన్ వేరు.
అవును, ఇంకొకరికి
ఒక అంటే అబ్సల్యూట్ డెఫినేషన్ అనేది ఏమీ లేదు కదండి. సో మీరు ఎలా డిఫైన్ చేస్తారు ఇది సక్సెస్ అని?
చేయలేము.
ఒక వ్యక్తి లైఫ్లో సక్సెస్ అయ్యాడంటే మరొక వ్యక్తి ఇంకొక మార్గంలో సక్సెస్ అవుతాడేమో. సో ఇది మన ఈ డిఫరెన్షియేషన్ మనం చెప్పగలగాలి, మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ జనరేషన్ చెప్పగలిగితే అప్పుడు ఫెయిల్యూర్ను కూడా వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటారు, చేస్తారు. అందుకనే ఈరోజు సైకాలజీలో ఏంటంటే పాజిటివ్ ఫెయిల్యూర్ అనే కాన్సెప్ట్ ఉందన్నమాట. ఫెయిల్యూర్ నెగిటివ్ కాదు, ఫెయిల్యూర్లో కూడా పాజిటివిటీ ఉంటుంది, దాంట్లోంచి కూడా మనం నేర్చుకోవచ్చు అనే కాన్సెప్ట్ ఈరోజు సైకాలజీలో పాజిటివ్ ఫెయిల్యూర్ అనేది బాగా పాపులర్గా ఉంటుంది. దాని మీద కొంచెం అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇది కావాలి మనకి,
అది అది తెలియజేయాలి. కానీ మోటివేషనల్ వీడియోలు చూసుకుంటూ ఉంటే ఏం వచ్చేది ఉండదు, చూస్తూనే ఉంటారు.
అంటే మీకు సక్సెస్ సరైన నిర్వచనం తెలియాలి, అలాగే మోటివేషన్ కంటే కూడా వర్క్ చేయటంలో మోటివేషన్ ఉంటుంది అనేది చేయాలి. పనే మోటివేషన్ మేడం, సింపుల్ సూత్రం. మీరు పని చేయండి, ఆటోమేటిక్గా మోటివేషన్ వీడియోలు చూస్తేనో లేదా పాటలు వింటేనో లేదు, అది కారు స్టార్ట్ అవ్వడానికి పనికి వస్తుంది తప్ప కారు ముందు వెళ్ళటానికి
మోటివేషన్ వస్తుంది. పని మీరు చేయాల్సిందే.
పని ముందుకు వెళ్ళాలంటే మీకు డ్రైవింగ్ చేయాల్సిందే. ఆ డ్రైవింగే ఇవన్నీ మీరు చేసే పని.
ఓకే Okay sir, thank you.
Thank you madam.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.